మొదటి రాజులు రాసిన వారు యిర్మీయా ప్రవక్తలు. దీన్ని వ్రాయబడిన కాలం క్రీస్తు పూర్వం 570 560, అధ్యాయులు 22. రెండవ రాజులు దీన్ని వ్రాసిన వారు యిర్మీయా, క్రీస్తు పూర్వం 576 560, అధ్యాయాలు 25. మొదటి దినవృత్తాంతంలో రాసిన వారు ఎజ్రా, క్రీస్తు పూర్వం 450 420, అధ్యాయాలు 29. రెండవ దినవృత్తాంతంలో రాసిన వారు ఎజ్రా, క్రీస్తు పూర్వం 450 420, అధ్యాయాలు 36. ఎజ్రా రాసిన వారు ఎజ్రా, క్రీస్తు పూర్వం 430, అధ్యాయాలు 10. నెహెమ్యా రాసిన వారు నెహెమ్యా, ఎజ్రా, క్రీస్తు పూర్వం 432 430, అధ్యాయాలు 13. ఎస్తేరు రాసిన వారు మొర్దెకై, క్రీస్తు పూర్వం 483 473, అధ్యాయాలు 10. యోబు రాసిన వారు యోబు, ఎలీహు, మోసే, సొలొమోను. దీన్ని వ్రాయబడిన కాలం క్రీస్తు పూర్వం 4000, అధ్యాయాలు 42. కీర్తనలు రాసిన వారు దావీదు, మోసే, ఆసాపు, కోరహు, హేమాను, హేతాను, సొలొమోను. దీన్ని వ్రాయబడిన కాలం క్రీస్తు పూర్వం 1410 430, అధ్యాయాలు 150. సామెతలు రాసిన వారు సొలొమోను, ఆగరు. దీన్ని వ్రాయబడిన కాలం క్రీస్తు పూర్వం 971 930, అధ్యాయాలు 31. అందరికీ వందనాలు.